మోత్కూరి విజయ్ కుమార్, నేను నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దళిత్ క్రిస్టియన్కి నేను ట్రెజరర్గా ఉన్నాను.
సార్ చెప్పండి, అదే మీరు ఇప్పుడు కొత్తగా కమిటీ ఎన్నుకోబడింది, మీ కమిటీ ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నారు, మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఎలాంటి ప్రభుత్వం కల్పించాలని అని మీరు ఆశిస్తున్నారు, దాని మీద సమగ్రమైనటువంటి మీ యొక్క విన్నపాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
మాకున్న ఒకే ఒక లక్ష్యం అండి, దళిత క్రైస్తవులకు రాజ్యాంగపరమైన హక్కులు ఎస్సీలతో సమానంగా పొందాలనేది ఒకే ఒక వాదాన్ని పెట్టుకొని పనిచేస్తున్నాము. 2004లో ఒక రిట్ పిటిషన్ ఏం చేయడం జరిగింది. దాన్ని సాధించడమే మా ఏకైక లక్ష్యం. సో దానికోసమే మా 13 రాష్ట్రాల్లో ఉన్న టీమ్స్ అందరూ రకరకాలుగా విభిన్న శైలుల్లో పోరాటం చేస్తున్నారు. దీనివల్ల మాకు మిగతా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా అనేది క్లియర్ అవుతాయి. ఇది ఓన్లీ దళిత క్రైస్తవులకు కాదు, ఈ దేశంలో కులం పేరుతో ఉన్న దళితులందరికీ మత స్వేచ్ఛ అనేది రాజ్యాంగపరమైనది అనేది వాళ్ళు తెలుసుకోవాలి. సో ఒక దళితుడు ఒక వేరే మతాన్ని తీసుకుంటే కులం చేంజ్ కావడం లేదు, ఒక మతం మాత్రమే చేంజ్ అవుతుంది. సో దీనికి 1950లో మన బెంజమిన్ గారు చెప్పినట్టు అప్పుడు ఇచ్చిన రాజేంద్ర ప్రసాద్ ఆర్టికల్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను దళితులకు సంబంధించి దీన్ని డీలింక్ చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా 1950 నుంచి రకరకాలుగా ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ఆ ఉద్యమాల్లో మొదటగా సిక్కులు, తర్వాత బౌద్ధులు సాధించారు, తర్వాత క్రైస్తవులు వంతుంది. ఇప్పటి వరకు ఇంకొక కమిషన్ అంటూ వేసుకుంటూ కాలయాపన చేయడమే తప్ప ఈ రోజు వరకు సరైన వాదనను వినడం లేదనేది మేము ఎత్తి చూపిస్తున్నాము దేశమంతటగా. రాబోయే కాలంలో దీన్ని సాధించేంత వరకు ఈ ఎన్సిడిసి అనే దానికి మాకంటూ ఉన్న ఒకే ఒక ఏకైక లక్ష్యం ఇది ఒక్కటే. దీన్ని సాధించేంత వరకు మేము పోరాడుతున్నాం.
ప్రభుత్వాలు మీకు ఎలాంటి అవకాశాలు కల్పించాలంటున్నారు?
ఈ అవకాశాలు అంటూ ఏం మాకున్నది ఒకే ఒక గోల్ కాబట్టి రాజ్యాంగపరమైన చట్టభద్రత మాకు కల్పిస్తూ సుప్రీంకోర్టులో ఉన్నదానికి మాకు సరైన ఆన్సరు, సరైన న్యాయం చేయడానికి ఇప్పటి వరకు వీళ్ళు వేసిన 13 రకాల కమిషన్స్ అన్నిటి కూడా వీళ్ళు అడిగేది న్యాయపరమైనదే, చట్టపరమైనదే అంటూ తీర్మానాలు ఇచ్చినా కానీ కొత్త కమిషన్స్ వేసుకుంటూ కాలయాపన చేస్తున్నారు. సో మాకు సంబంధించిన హక్కులు మాకు రాజ్యాంగపరమైనవి, లోపభూయిష్టంగా వచ్చిన 1950 ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్న డీలింగ్ స్టేటస్ను కొట్టేయడం ద్వారా సంభవిస్తుందని వెయిట్ చేస్తాం. దానికోసమే పోరాటం. ఇదందరికీ ఒక్క దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింల కోసమే కాదు, ఈ దేశంలో ఉన్న దళితులకు మత స్వేచ్ఛ అనేది ప్రసాదిస్తుంది. దీన్ని అందరూ తెలుసుకోవాలి. మేము ఎవరికి వ్యతిరేకంగా లేదు, దళిత సోదరులందరూ ఒకటే, మత స్వేచ్ఛ కోసమే పోరాడుతాం.
రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మత స్వేచ్ఛ గురించి క్లియర్గా ఇచ్చారు కదండి ఆర్టికల్లో.
అవును.
ఆర్టికల్ యొక్క వివరణ కొంచెం చెప్పగలరా?
ఆదేశిక సూత్రాలైనా ఎవరు ఏ మతాన్నైనా ఎవరు ఎలాంటి మతపరమైన వాటినైనా పాటించవచ్చు అనేది మనకు ఆదేశిక సూత్రాలు ఉంది. ఆ ఆదేశిక సూత్రాలని ఏ కోర్టు కొట్టివేయలేదు. సో దాని పరంగానే మేము అడుగుతున్నాము తప్ప దానికి విరుద్ధంగా మేము అడగడం లేదు.
సో మా కోరిక ఏదైతుందో వెరీ ఫండమెంటల్, వెరీ వెరీ కావాల్సిన మనిషికి కావాల్సిన ఆదేశిక సూత్రాల్లో మొదటి మూడిట్లోనే ఇది ఉంది. ఇది ఎక్కడి నుంచో తీసుకురాలేదు. ఉన్న వాటిని మాకు జరిగిన నష్టాన్ని మేము ఎత్తి చూపిస్తున్నామే తప్ప ఇంకెక్కడి నుంచో తీసుకురాలేదు. మాకు జరిగే నష్టాన్ని ఇప్పటికే గత 54 ఏళ్ళుగా దీన్ని కొనసాగిస్తున్నారు. 72 సంవత్సరాల నుంచి ఎలాంటి ఆన్సర్ లేకుండా ఉంది. ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా బీజేపీ అయినా కంబైన్డ్ గవర్నమెంట్ ఎలాంటి హంగ్ వచ్చినా కానీ దీని మీద ఒక స్థాయిలో డెసిషన్ తీసుకునేంత స్థాయిలో ఇంతవరకు కాంక్రీట్గా అంటూ పంచలేదు. ఒక రంగనాథ్ మిశ్రా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ మీదనే ఇంకొక 4 రిపోర్ట్స్ తీసుకున్నారే తప్ప ఆ రిపోర్ట్ను కొట్టివేయలేదు. అలాంటప్పుడు ఇంకొక కమిషన్ వేయడంలో ఉద్దేశం ఏంటంటే కాలయాపన జరగడానికే తప్ప ఇంకొకటి లేదంటూ మేము భావిస్తున్నాము. అది తీరేంత వరకు ఎన్సిడిసి పోరాడుతూనే ఉంది.
మీ కమిటీ దీని మీద ఎలాంటి ఇంకా పోరాటం చేయబోతుంది?
ప్రతి సంవత్సరము మేము ఢిల్లీలో నేషనల్ లెవెల్ ర్యాలీస్ చేస్తామండి. అండ్ ప్రధానంగా గత 7 సంవత్సరాల నుంచి మేము ఆగస్టు 10వ తారీఖును బ్లాక్ డేగా నిర్వహిస్తున్నాము. ప్రతి రాష్ట్రంలో ప్రతి సెంటర్లోనూ ఈ బ్లాక్ డేని ఆ రోజు కలెక్టరేట్ ఎదురుగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎవరికి తోచిన రీతిలో క్రైస్తవులు, ముస్లింలు అందరూ కలిసి చేస్తున్నారండి. అది ఇది ఇది ఇదంటూ ఒక మాకు ప్రాథమిక హక్కులను కోల్పోతున్నామని చెప్పడానికే ఆ రోజునే డిసైడ్ చేసుకొని కంటిన్యూగా చేస్తున్నాం.
She is a women leader. She speaks.